Mahabharatam అంటే మీకు ఉత్కంఠ, రహస్యం, ధర్మం, వీరత్వం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉందా? అయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కురుక్షేత్ర మహాసంగ్రామంలో 11వ రోజు ఒక మలుపు. పితామహుడు Bhishma అప్పటికే అంపశయ్యపై శయనించి ఉండగా Dronacharya సేనాధిపతిగా బాధ్యతలు చేపట్టి Pandavas కు వెన్నులో వణుకు పుట్టించే వ్యూహాన్ని అమలు చేశారు. అదే ధర్మరాజును బంధించడం. ఈ కీలకమైన రోజున ఇన్ని రోజుల నిరీక్షణకు తెరదించుతూ తన వీరత్వంతో కౌరవ సైన్యానికి కొత్త ఊపిరినిస్తూ తొలిసారిగా యుద్ధంలోకి అడుగుపెట్టిన వీరుడెవరు? అతనే సూర్యపుత్రుడు దానకర్ణుడు. Karna ప్రవేశంతో Pandavas భీతిల్లారు. అయితే భౌతికంగా యుద్ధంలో పాలు పంచుకోకపోయినా తన రథచక్రాల వెనుక దాగి ఉన్న అత్యంత శక్తివంతమైన కనిపించని యోధుడు కూడా ఒకరున్నారు. ఆయన కేవలం రథసారథిగా మాత్రమే కనిపించినా యుద్ధంలో ఆయుధం పట్టకుండానే యావత్ మహాభారతాన్ని నడిపించిన శ్రీకృష్ణ పరమాత్మ. 11వ రోజున ఆయన చూపిన మార్గదర్శకత్వం, ఆయనలోని దైవశక్తి, ఇవన్నీ కురుక్షేత్రంలో ఉండి కూడా నిజమైన శక్తిని ప్రదర్శించకుండా ఉన్న ఒక అదృశ్య శక్తిని మనకు తెలియజేస్తున్నాయి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన Mahabharata రహస్యాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.